హాయ్ గాయ్స్, ఇంట్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ట్రై చేశాను. బయట ఫుడ్ అయితే అంత హైజీన్‌గా అనిపించట్లేదు. దాంట్లో వేసే నాన్ వెజ్ కూడా అసలు ఫ్రెష్‌లా అలా అనిపించక ఇంకా ఇంట్లోనే ట్రై చేద్దాం, మంచిగా టర్న్‌ఔట్ అయితే ఇంకా రెసిపీని అదే ఫాలో అవుదాం అనుకున్నాను. ఫస్ట్ 2 ఎగ్స్ బీట్ చేసి వేసిన తర్వాత చికెన్ పకోడా ముందుగా చేసి పెట్టుకుంది. క్యూబ్స్ లాగా అంటే బైటింగ్ షేప్‌లో కట్ చేసుకొని పక్కన పెట్టి దాంట్లో వేసేసి, దాంట్లో నా దగ్గరుండే వెజ్జెస్ వేసాను. లిమిటెడ్ వెజ్జెస్ ఉన్నాయి. బీన్స్ ఉన్నాయి, క్యారెట్ ఉన్నింది, ఇంకా పచ్చిమిర్చి కొంచెం స్పైసీనెస్ కోసం వేసాక ఇంకా మొత్తం ముందుగా రైస్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుని దాంట్లో వేసేయాలి. ఇంకా కలుపుకున్నాక గరం మసాలా, దాంట్లో చాట్ మసాలా వేసి కలిపాక లాస్ట్‌లో కారం వేసాను. కారం అనేది మీరు చూసుకొని వేసుకోండి. నాకు స్పైసీనెస్ కొంచెం ఎక్కువ ఉండాలని అలా వేసుకున్నాను. ఇంకా టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత వెనిగర్, సోయా.